సో హాయ్ గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఒక షాకింగ్ అండ్ బ్రేకింగ్ న్యూస్ అండి. నిజంగా ఈ న్యూస్ చాలా షాకింగ్గా ఉంటుంది, బ్రేకింగ్గా ఉంటుంది అనమాట. అదేంటంటే, సో ఈ చిన్న చిన్న కెమెరాలు ఉంటాయి కదండి, హిడెన్ కెమెరాస్, సీక్రెట్ కెమెరాస్ ఉంటాయి. ఎక్కడ ఉంటాయి? నార్మల్గా మనం చాలాసార్లు వార్తల్లో, న్యూస్లో వాటిలో విన్నాం. మనకు చాలామంది కుర్రోళ్ళు ఓయో రూములు తీసుకెళ్తే అక్కడ ఇలాగా హిడెన్ కెమెరాస్ ఉన్నాయి, ఏదో పర్సనల్ పనులకి వెళ్తారని ఓయో రూమ్లోకి. సో ఇలాగా ఓయో రూముల్లో వీటిల్లో ఇలాంటివి పెట్టారని విన్నాం. తర్వాత లేదంటే పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లో ఈ డ్రెస్ ట్రయల్ వేసుకునేటప్పుడు లేడీస్కి అట్లా ఇట్లా కావాలి అలాంటి వాళ్ళకి, సో ఇలాగ హిడెన్ కెమెరాలో తీసి చూసి తర్వాత బ్లాక్మెయిల్ చేశారని చెప్పి విన్నాం. గతంలో చాలాసార్లు మనం వార్తల్లోనూ ఇటు ఈ న్యూస్ పేపర్లో అట్లా వచ్చి గతంలో. కానీ ఒక ఫ్లైట్ అటెండర్ విమానంలో సీక్రెట్ కెమెరా పెట్టాడండి. అది ఈ టాయిలెట్లోని సీక్రెట్ కెమెరా పెట్టాడంట. స్పెషల్లీ అమ్మాయిలు వెళ్తున్నప్పుడు అందులో రికార్డ్ చేసేవాడంట. సో అయితే ఇతనికి, ఫ్లైట్ అటెండర్కి 18.5 సంవత్సరాలు, 18.5 సంవత్సరాలు జైలు శిక్ష విధించారండి. సో విమానంలో ఈ సీక్రెట్ కెమెరా పెట్టినందుకు 18.5 సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. చూడండి, విమానంలో కూడా భద్రత లేదు చివరికి మహిళలకి. సో నేను కూడా చాలాసార్లు టాయిలెట్కి వెళ్ళాను బాబు ఫ్లైట్లో బాబు. నా వీడియో చూసి ఆడియన్ చేసుకుంటారులే కానీ, సో కానీ చెప్తున్నాను అనమాట. సో అయితే ఇక్కడ నుంచి విమానాల్లో ట్రావెల్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఈ దొంగ వెధవలు ఫ్లైట్లో కూడా వదలలేదు. సో హిడెన్ కెమెరాలు ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తున్నారు. సో ఇదండి సంగతి. నిజంగా ఇది సరే, ఈ న్యూస్ నేను చూసిన షాక్ అయిపోయాను. ఇదేంటి అసలు విమానాల్లో కూడా ఇలాంటి కెమెరాలు పెడతారా అని చెప్పి. ఒక ఫ్లైట్ అటెండెంట్ అంటే ఉంటారు కదా ఫ్లైట్లో, మనకి అన్నీ చూస్తారు కదా, మంచి చెడు చూసి స్నాక్స్ అందిస్తారు కదండి అటెండర్ అతను. సో ఈ వ్యక్తి ఈ కెమెరా పెట్టడం వలన సో మొత్తం దొరికిపోయాడు. ఎస్పెషల్లీ లేడీస్కి ఈ విధంగా రికార్డ్ చేసేవాడు అంటే అతను. సో ఇతనికి 18.5 సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. సో గైస్, ఇదండి shocking and breaking news. So జాగ్రత్త, ఫ్లైట్లో కూడా రక్షణ లేదు మనకి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.